గంగ సప్తమి రోజున యువతులు ఇలా పూజ చేస్తే కోరుకున్న భర్త లభిస్తాడు. పూజ విధానం, శుభ సమయం ఎప్పుడంటే గంగా సప్తమి హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ రోజున గంగామాతను పూజిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ఈ పండుగను ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని సప్తమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ రోజున గంగాదేవిని పూజించడం వల్ల కోరుకున్న వరుడు లభిస్తాడని, పాపాలు నశిస్తాయన్న నమ్మకం. గంగా సప్తమి రోజును గంగామాత జన్మదినంగా జరుపుకుంటారు. ఈ పండుగ ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో 7వ రోజున వస్తుంది. ఈ రోజున గంగామాత బ్రహ్మదేవుని కమండలం నుంచి ఉద్భవించిందని నమ్మకం. హిందూ మతంలో ఈ రోజుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరం గంగా సప్తమి ఎప్పుడు, ఈ రోజున పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. గంగా సప్తమి 2024 ఎప్పుడు? హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని సప్తమి తిథి మే 13, 2024న సాయంత్రం 5:20 ప్రారంభమవుతుంది. మర్నాడు అంటే మే 14, 2024 సాయంత్రం 6:49 ముగుస్తుంది. ఉదయ తిథిని పరిగణలోకి తీసుకుని ఈ సంవత్సరం గంగా సప్తమిని మే 14, 2024న జరుపుకుంటారు. గంగా సప్తమి పూజ విధి: ఈ రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర గంగా నదిలో స్నానం చేయాలి. గంగాదేవికి పూలమాల సమర్పించండి. ఇంట్లో తయారు చేసిన స్వీట్లను సమర్పించండి. ఆ తర్వాత గంగామాతకు హారతిని ఇవ్వండి. గంగా సప్తమి రోజున దీపాలను దానం చేయడం ఒక ఆచారంగా భావిస్తారు. ఈ రోజున పవిత్ర గంగా నది ఒడ్డున జాతరలు నిర్వహిస్తారు. గంగా సప్తమి రోజున గంగా సహస్రనామ స్తోత్రం, గాయత్రీ మంత్రాన్ని పఠించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. గంగా సప్తమి రోజున ఎలాంటి తామసిక వస్తువులను తీసుకోవద్దు. ఈ రోజున వీలైనంత ఎక్కువ మతపరమైన పనిని కొనసాగించాలి. అంతేకాదు, ఈ రోజున శివ, విష్ణువులను పూజించడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. గంగా సప్తమి పూజ మంత్రం: ఓం నమో గంగాయే విశ్వరూపిణి నారాయణి నమో నమః గంగా గంగా అని వందల యోజనాల వరకు వినిపించేలా మంత్రాన్ని చెప్పేవాడు సర్వ పాపముల నుండి విముక్తుడై విష్ణులోకానికి వెళతాడు. గంగా సప్తమి ప్రాముఖ్యత: గంగా సప్తమి రోజున గంగా నదిలో స్నానం చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోయి సంపదలు చేకూరుతాయని చెబుతారు. దీంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజున గంగా నదిలో స్నానం చేయలేకపోతే స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల గంగాజలం వేసి అందులో గంగామాతను ఆరాధించండి.
ఇలా చేయడం వల్ల గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. దీనివల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. ఈ రోజున గంగా పూజతో పాటు దాన ధర్మాలు చేయడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇలా చేయడం ద్వారా మనిషి జీవితంలో అన్ని రకాల సుఖాలను పొందుతాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.